బీహార్ స్టేట్లో హోంగార్డ్ రిక్రూట్మెంట్ జరుగుతుంటే మొత్తం వీళ్ళు స్టూడెంట్స్ స్టూడెంట్స్ కాదు, ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ క్యాండిడేట్స్ వెళ్ళారనమాట. అయితే ఆ లైన్లో నిలబడినప్పుడు ఒక ఆమె మూర్ఛపడిపోయింది అనమాట, అన్కాన్షియస్ అయిపోయింది. సో వెంటనే అంబులెన్స్ ఫోన్ చేసి ఆమెను హాస్పిటల్ పంపించారు. అయితే ఈ అంబులెన్స్ డ్రైవరు ఆడుండే టెక్నీషియన్ ఇద్దరు కలిసి అంబులెన్స్లోనే ఆమెను రేప్ చేయడం జరిగింది. సో వెంటనే హాస్పిటల్ వాళ్ళు స్పందించి పోలీసు వాళ్ళు సమాచారం ఇస్తే పోలీసు వాళ్ళు ఆమె Gaya senior superintendent of police ఆమె కథనం ప్రకారం వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళని జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరిగింది. అయితే దీనిపైన వాళ్ళు ర్యాపిడ్ ర్యాపిడ్ ఇన్వెస్టిగేషన్ చేసి డీటెయిల్గా సో ఛార్జ్షీట్ కూడా వెంటనే వేసి వాళ్ళని శిక్ష పడేటట్టు చూస్తామని చెప్పారు. అయితే ఈ ఈ ఇట్లాంటి కేసులో punishments so punishments ten to life, పదేళ్ళ నుంచి లైఫ్ అంతా కూడా ఉండడానికి ఉంటుంది. లేకపోతే కొన్ని కేసుల్లో ఆరేళ్ళను బట్టి ఉంటుంది. అయితే ఇవి ఆ అమ్మాయి ఆ అమ్మాయిని చంపేయడం లేదు కాబట్టి, ఆ అమ్మాయి బతికే ఉంది కాబట్టి వీళ్ళకు ఓ పదేళ్ళు అయితే ఖచ్చితంగా ఇంప్రిజ్మెంట్ అనేది పడుతుంది. ఇక ఇవి పోయిన తర్వాత ఇక పోతే ఇక ఉద్యోగం, సో డిసిప్లినరీ యాక్షన్స్ అనమాట. ఈ అంబులెన్స్ డ్రైవర్ పైన ఒకవేళ వాళ్ళు గవర్నమెంట్ తరఫున చేస్తా అంటేనా వాళ్ళపైన discipline, they will be dismiss from service, there is no question of. అందులో బెయిల్ కూడా వెంటనే వెంటనే రాదు, బెయిల్ రావడానికి కూడా టైం పట్టేటువంటి వ్యవహారం ఉందన్నమాట.